నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం konaseema ముఖద్వారం ravulapalem నుండి konaseema తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వరకు apsrtc Pallevelugu బస్సులో ప్రయాణిద్దాం. ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. వాడపల్లి వరకు ఈ పల్లె వెలుగు బస్సులో ప్రయాణించిన వారు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం ఉన్నది ravulapalem ఆర్టీసీ బస్ స్టాండ్లోని ప్లాట్ఫామ్ నెంబర్ ఒకటి వద్ద. ప్రతి శని ఆదివారాలలో ravulapalem నుండి వాడపల్లి వరకు బస్సులు నడుస్తాయి. ఇదే వాడపల్లి వరకు మనం ప్రయాణించబోయే బస్. దీనికి టికెట్ ప్రైస్ వచ్చి ఇరవై రూపాయలు. ఇప్పుడే మన బస్ బయలుదేరింది. ravulapalem నుండి వాడపల్లి వచ్చి దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది వచ్చి జాతీయ రహదారి రెండు వందల పదహారు ఏ చెన్నై కోల్కతా జాతీయ రహదారి. ఇదంతా ravulapalem రింగ్ రోడ్. పూర్వం ఈ రింగ్ రోడ్లో మాత్రమే ప్రధానమైన షాప్స్ ఉండేవి. ఇప్పుడే మన బస్ బొబ్బర్లంక అమలాపురం కాలువ రహదారిలోకి వచ్చింది. ఈ రహదారిలో మెర్లపాలెం వరకు ప్రయాణించాల్సి ఉంటుంది. ఇదంతా ravulapalem పెద్ద కాలువ రహదారి. ఈ కాలువ పేరు లొల్ల ముక్తేశ్వరం పంట కాలువ. ఇప్పుడు వచ్చేది అంకాలమ్మ గుడి సెంటర్. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే చిన్నంవారిపాలెం వస్తుంది. ఇది వచ్చి ravulapalem మండలం ప్రభుత్వ ఆసుపత్రి. తర్వాత వచ్చే ఊరు ఊబలంక. ఈ ఆలయం ఊబలంక శివాలయం సెంటర్. తర్వాత వచ్చేది కనక మహాలక్ష్మి ఆలయం సెంటర్. ఇది రామాలయం సెంటర్. సాయిబాబా గుడి సెంటర్ నుండి ఎడమవైపుకు వెళితే రియాలి గ్రామం వెళ్ళవచ్చు. అక్కడ పురాణ ప్రసిద్ధి చెందిన జగన్మోహిని కేశవస్వామి, ఉమా కమండలేశ్వర స్వామి వారి ఆలయాలు ఉంటాయి. ఊబలంక తర్వాత వచ్చే ఊరు మెర్లపాలెం.
ఈ రహదారికి ఇరువైపులా పచ్చని చెట్లతో చాలా బాగా ఉంటుంది. ఈ ఊరు దాటిన తర్వాత వాడపల్లి వెళ్ళే కాలువ బ్రిడ్జ్ వస్తుంది. ఇక్కడ నుండి మన బస్ కుడివైపు డైవర్షన్ తీసుకుంటుంది. డైవర్షన్ తీసుకోకుండా ఎదురుగా వెళితే లొల్ల మీదుగా ఆత్రేయపురం, బొబ్బర్లంక, రాజమహేంద్రవరం చేరుకోవచ్చు. ఇదంతా వాడపల్లి గ్రామం వెళ్ళే రహదారి. ఈ రహదారిని వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం వెళ్లే భక్తుల కొరకు నిర్మించారు. వరి పొలాల మధ్య వాడపల్లి రహదారి చాలా బాగుంటుంది. శనివారం అయితే ఈ రహదారి చాలా రద్దీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే ఊరు వాడపల్లి. ఎడమవైపు నుండి వస్తున్న ఈ రహదారి పాత లొల్ల వాడపల్లి రహదారి. ఇదే దారిలో ముందుకు వెళితే వాడపల్లి గ్రామంలోనికి వెళతాము. ప్రతి శనివారం వాడపల్లికి వేలాదిగా భక్తులు తరలివస్తుంటారు. అందువల్ల వారి వాహనాలకు పార్కింగ్ ఇబ్బందులు లేకుండా ఆలయం ప్రక్కన ఇలా అతిపెద్ద వాహనాల పార్కింగ్ నిర్మించారు. Two wheeler, three wheeler, four wheeler వాహనాలను ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. అయితే దీనికి టికెట్ ఉంటుంది. ఇప్పుడే మన బస్ ఆలయ బస్ స్టాండ్ వద్దకు చేరుకుంది. ఇదే వాడపల్లి ఆలయం పార్కింగ్ బస్ స్టాండ్. ప్రతి శనివారం విజయవాడ, మచిలీపట్నం, ఏలూరు, కాకినాడ, రాజమహేంద్రవరం, భీమవరం, నరసాపురం, తణుకు పరిసర ప్రాంతాల నుండి ఆర్టీసీ బస్సులు వాడపల్లి గ్రామానికి వస్తాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ బస్సులు నడుస్తాయి. ఇదంతా వాహనాల పార్కింగ్. ఇది వచ్చి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ప్రతి శనివారం ఇలా భక్తులతో నిండి ఉంటుంది. ఆలయం చుట్టూ భక్తులు ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇలా ఏడు శనివారాలు దర్శించుకుంటే కోరిన కోరిక నెరవేరుతుంది అని ఈ ఆలయ స్థల మహత్యం. మీరు ఇదివరకు ఈ ఆలయం దర్శించి ఉంటే కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.